Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే తింటాం. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక T twenty World Cup twenty twenty ఫోర్లో ట్వంటీ ఫిఫ్త్ మ్యాచ్లో యూఎస్ఏపై భారత్ విజయం సాధించింది. ఈ గెలుపుతో Team India సూపర్ ఎయిట్కు చేరుకుంది. భారత్ బౌలర్లో అర్షదీప్ సింగ్ సూపర్ బౌలింగ్తో అదరగొట్టాడు. ఇక బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో మనం చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ దగ్గర నుంచి హాఫ్ సెంచరీ వచ్చింది. దీంతో Team India ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన యూఎస్ఏ భారత బౌలర్ల దాటికి కుప్పకూలిందని చెప్పుకోవచ్చు. యూఎస్ఏ స్కోర్ బోర్డును నూట పది పరుగులకే అక్కడ కట్టడి చేసిళ్ళు. ఇక అర్షదీప్ సింగ్ నాలుగు ఓవర్లకి తొమ్మిది రన్లు మాత్రం ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు టూ పాయింట్ టూ ఎకనంతోని. హార్దిక్ పాండ్యా నాలుగు ఓవర్లకి ఒక మెడిన్ ఓవర్ ఇచ్చిన దాంట్లో పద్నాలుగు రన్లు మాత్రం ఇచ్చిన రెండు క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు త్రీ పాయింట్ ఫైవ్ ఎకనంతోని. అక్షర్ పటేల్ మూడో ఓవర్లు వేసి ట్వంటీ ఫైవ్ రన్స్ ఇచ్చిన ఒక వికెట్ తీసుకున్నాడు ఎయిట్ పాయింట్ త్రీ ఎకనంతోని. ఇక బుమ్రా అండ్ సిరాజ్ అక్కడ మరి నాలుగు ఓవర్లు వేసి సెరకు ఇరవై ఐదు రన్లు అయితే ఇచ్చిళ్ళు. మరి వికెట్ లాకుండా కానీ మరి మంచి నేషన్ చెప్పుకోవచ్చు. ఇక శివమ్ దూబే ఒక ఓవర్ వేసిన పదకొండు రన్లు అయితే ఇచ్చినా చెప్పుకోవచ్చు. మరి శివమ్ దుబేకి ఇంకో ఒక్క ఓవర్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉండేది అక్కడ. మరి తనకు కూడా మరి అక్కడ బౌలింగ్లో కొంచెం ప్రాక్టీస్ అయితే దొరికేది. ఇక నూట పదకొండు పరుగుల విజయ లక్ష్యంతో Team India చేజింగ్ను కొనసాగించింది. ఆరంభంలోనే భారత్కు పెద్ద షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. Team India స్టార్ ప్లేయర్స్ ఇద్దరు అక్కడ విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ పెద్దగా పరుగులు చేయకుండానే అక్కడ పవర్ ప్లేలోనే ఫస్ట్ రెండు ఓవర్లో అవుట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక విరాట్ కోహ్లీ ఫస్ట్ బాల్కి అక్కడ డక్ అవుట్ అయ్యిండు. ఇక తర్వాత రోహిత్ శర్మ కూడా మూడు పరుగులకే అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ పద్దెనిమిది పరుగులు చేసి అక్కడ అవుట్ అయ్యిండు. ఈ క్రమంలో అక్కడ క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్ అండ్ శివమ్ దుబే Team India ను విజయ తీరాలకు చేర్చారు. ఇక సూర్యకుమార్ యాదవ్ నలభై తొమ్మిది బంతుల్లో యాభై పరుగులు చేసి అక్కడ నాటౌట్గా నిలిచాడు. అలాగే శివమ్ దుబే కూడా ముప్పై ఒక్క పరుగులతో నాటౌట్గా నిలిచాడు. దీంతో భారత్ పద్దెనిమిది పాయింట్ టూ ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట పదకొండు పరుగుల టార్గెట్ను ఛేదించింది. ఈ గెలుపుతో Team India సూపర్ ఎయిట్ కూడా క్వాలిఫై అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూడాల్సింది ఓవరాల్గా అక్కడ ఇద్దరు అక్కడ శివమ్ దుబే అండ్ సూర్యకుమార్ యాదవ్ అంతకుముందు రెండు మ్యాచ్లు కూడా చాలా చాలా డిసప్పాయింట్మెంట్ చేసిళ్ళు. బట్ క్రూషల్ గేమ్లో అక్కడ క్రూషల్ నాక్స్ అయితే ఆడినని చెప్పుకోవచ్చు. ఒకనొక దశలో యూఎస్ఏ మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. బట్ అక్కడి నుంచి సూర్యకుమార్ యాదవ్ అండ్ శివమ్ దుబే నాక్స్ మాత్రం క్రూషల్ అని చెప్పుకోవచ్చు Team India పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్లో మనం చూసుకుంటే అక్కడ అర్షదీప్ సింగ్ కూడా మరి బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు మన Team India కి అయితే టీ ట్వంటీస్లో. మరి ఫోర్ ఓవర్స్ వేసిండు, మరి జస్ట్ నైన్ రన్స్ మాత్రం ఇచ్చిండు, ఫోర్ వికెట్స్ అయితే తీసుకున్నాడు టూ పాయింట్ టూ ఎకనంతోని. చాలా చాలా బెటర్ బౌలింగ్ వేసినా చెప్పుకోవచ్చు. ఇక శివమ్ దుబే దగ్గర నుంచి కూడా మనం చెప్పినాం ఇంతకుముందే రన్స్ అయితే వచ్చినాయి. ఇతనికి బౌలింగ్లో కూడా అవకాశం వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉండేది. ఇంకొక రెండు ఓవర్లు ఇచ్చినా బెటర్ అయితే ఉండేది. బట్ చూడాలి మరి రాబోయే మ్యాచ్లోనైనా శివమ్ దుబేకి అయితే బౌలింగ్ అవకాశం వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక Team India నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి అక్కడ ఫిఫ్టీన్త్ జూన్ నాడు కెనడాతో తలపడనుంది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ ఫ్లోరిడాలో జరగబోతుంది. ఈ మ్యాచ్కి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అంతకుముందు ఈ మ్యాచ్లో అయితే కొన్ని చేంజెస్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ మెయిన్ ప్లేయర్స్కి రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఎలాగో అక్కడ సూపర్ ఎయిట్ క్వాలిఫై అయినా కాబట్టి మెయిన్ ప్లేయర్స్ అక్కడ రెస్ట్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఈ మ్యాచ్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక విరాట్ కోహ్లీ మూడు మ్యాచ్లో కూడా చాలా చాలా డిసప్పాయింట్మెంట్ చేసిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయ్యిండు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఒక పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. అక్కడ సూపర్ ఎయిట్ ముందు విరాట్ కోహ్లీ పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఒక ఫిఫ్టీ వేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక మరి రోహిత్ శర్మ కూడా మరి ఫస్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత రెండు మ్యాచ్లు కూడా చాలా చాలా డిసప్పాయింట్మెంట్ చేసిండు. ఇతని దగ్గర నుంచి కూడా ఒక పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ త్రీలో చూసుకుంటే రిషబ్ పంత్. రిషబ్ పంత్ పద్దెనిమిది కొట్టిండు ఇరవై బాల్లో, ఒక ఫోర్ కొట్టిండు, ఒక సిక్స్ కొట్టిండు, తొంభై స్ట్రైక్ రేట్తోని. ఇక్కడ తొంభై స్ట్రైక్ రేట్ అంటే ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో సమానం అని చెప్పుకోవచ్చు మంచి బ్యాటింగ్ పిచ్లు అయితే. ఇక రిషబ్ పంత్ రెండు మ్యాచ్లు కూడా అంతకుముందు రెండు మ్యాచ్లు కూడా మంచిగా రానిచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మరి మూడు మ్యాచ్లు కూడా మంచి మ్యాచ్ విన్నింగ్ కాంట్రిబ్యూషన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇదే ఫామ్ను through out the season continue చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది మన teamindia పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే. ఇక నెంబర్ ఫోర్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ మ్యాచ్లో యాభై కొట్టిండు నలభై తొమ్మిది బాల్లో, రెండు ఫోర్లు కొట్టిండు, రెండు సిక్స్లు కొట్టిండు, నూట రెండు స్ట్రైక్ రేట్తోని. ఇక్కడ నూట రెండు స్ట్రైక్ రేట్ అంటే ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో సమానం అని చెప్పుకోవచ్చు. మరి సూర్యకుమార్ యాదవ్ కూడా ఎనిమిది రన్స్ అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్లో చూసుకుంటే శివమ్ దూబే. శివమ్ దూబే కూడా మరి లాస్ట్ మ్యాచ్లో ముప్పై ఒకటి కొట్టిండు, ముప్పై ఐదు బాల్లో, ఒక ఫోర్ కొట్టిండు, ఒక సిక్స్ కొట్టిండు, ఎనభై ఎనిమిది స్ట్రైక్ రేట్తో. ఇక్కడ ఎనభై ఎనిమిది స్ట్రైక్ రేట్ అంటే almost one forty one fifty strike రేట్తో సమానం అని చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్లో ఒక ఓవర్ వేసి పదకొండు రన్లు అయితే ఇచ్చిండు. మరి ఇంకొక ఓవర్ కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉండేది అక్కడ. బట్ కెప్టెన్ అయితే ఇంకొక ఓవర్ అయితే వేయలేకపోయిండు. బట్ రాబోయే మ్యాచ్లో మరి ఇతని దగ్గర నుంచి ఫుల్ కోట్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ సిక్స్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా మరి బ్యాటింగ్లో అంత అవకాశం రాకుండా బౌలింగ్లో మాత్రం రెండు క్రూషియల్ వికెట్ అయితే తీసిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ ఫోర్ ఓవర్స్ వేసిండు, ఒక మెయిన్ ఓవర్ వేసిండు, ఫోర్టీన్ రన్స్ ఇచ్చిన, రెండు క్రూషియల్ వికెట్ తీసుకున్నాడు త్రీ పాయింట్ ఫైవ్ ఎకనమీతో. బౌలింగ్లో మాత్రం చాలా చాలా ఇంప్రెస్ అయితే అవుతున్నాడు మ్యాచ్ బై మ్యాచ్. బట్ బ్యాటింగ్లో మరి ఇతని దగ్గర నుంచి ఒక మ్యాచ్ విన్నింగ్ నాకైతే రాలేదు. చూడాలి మరి ఈ మ్యాచ్లో వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ సెవెన్లో చూసుకుంటే రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా గారు బ్యాటింగ్లో అవకాశం రాలేదు, బౌలింగ్లో కూడా అవకాశం అయితే రాలేదు. బట్ ఈ మ్యాచ్లో ఖచ్చితంగా మరి బౌలింగ్లో మాత్రం నాలుగు ఓవర్లు వేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ ఎయిట్లో చూసుకుంటే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ కూడా మరి మ్యాచ్ బై మ్యాచ్ అయితే వికెట్ అయితే తీస్తున్నాడు. ఫుల్ కోట వేయలేకపోయినా లాస్ట్ మ్యాచ్లో మూడో ఓవర్ వేసి ట్వంటీ ఫైవ్ రన్స్ ఇచ్చిండు. కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినప్పుడు కూడా ఒక క్రూషియల్ వికెట్ అయితే తీసిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నాడు. అంతకుముందు మ్యాచ్లో కూడా వికెట్లు తీసిండు. ఓవరాల్లో చూసుకుంటే మంచి ఫామ్ ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ నైన్లో చూసుకుంటే బుమ్రా. బుమ్రా లాస్ట్ మ్యాచ్లో కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ఫోర్ ఓవర్స్ వేసి ట్వంటీ ఫైవ్ రన్స్ ఇచ్చిండు, ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు. మరి బుమ్రాకైతే రెస్ట్ ఇచ్చి మరి ఇతని ప్లేస్లో అక్కడ కుల్దీప్ యాదవ్ని కూడా తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు తెలుసు బుమ్రా గురించి, ఏ మ్యాచ్లోనే కంబ్యాక్ చేస్తాడు, ఏ ఓవర్లోనైనా వికెట్లు తీసి పెడతాడు కాబట్టి. ఇక నెంబర్ టెన్లో చూసుకుంటే అర్ష్దీప్ సింగ్. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం నాలుగు ఓవర్లు వేసి తొమ్మిది రన్లు మాత్రం ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు టూ పాయింట్ టూ ఎకనమీతో. ఇండియాకు బెస్ట్ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు టీ ట్వంటీస్లో అక్కడ. మరి ఇదే ఫామ్ను కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది మొత్తం టోర్నమెంట్లో.
ఇక నెంబర్ లెవెన్లో చూసుకుంటే మొహమ్మద్ సిరాజు. మొహమ్మద్ సిరాజ్ లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక రెండు మూడు క్యాచ్లు అయితే మంచిగా పట్టిండు అక్కడ. బట్ బౌలింగ్లో చూసుకుంటే వికెట్లు అయితే రాలేవు. మరి నాలుగు ఓవర్లు వేసి ట్వంటీ ఫైవ్ రన్స్ మాత్రం ఇచ్చిండు సిక్స్ పాయింట్ టూ ఎకనమీతోని. ఒకవేళ ఇక్కడ కుల్దీప్ యాదవ్కి ఛాన్స్ ఇద్దామంటే మరి అక్కడ సిరాజ్ ప్లేస్లో కూడా తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాబోయే మ్యాచ్లో అక్కడ సూపర్ ఎయిట్ మ్యాచ్లో అక్కడ వెస్టిండీస్లో స్పిన్ వికెట్లో జరగబోతుంది కాబట్టి మరి అక్కడ కుల్దీప్ యాదవ్ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఫైనల్ ఒకసారి ప్లేయింగ్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో రిషబ్ పంత్, నెంబర్ ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ ఫైవ్లో శివమ్ దూబే, నెంబర్ సిక్స్లో హార్దిక్ పాండ్యా, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో అక్షర్ పటేల్, నెంబర్ నైన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ బుమ్రా, నెంబర్ లెవెన్లో సిరాజ్ ఆర్ కుల్దీప్ యాదవ్. ఒకవేళ ఇట కుల్దీప్ యాదవ్ ఛాన్స్ ఇవ్వాలంటే అక్కడ మరి సిరాజ్ ప్లేస్లో కూడా తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక బుమ్రా అయితే కంటిన్యూ అవుతాడు. లేదు మాకు బుమ్రా రెస్ట్ ఇవ్వాలి, హార్దిక్ పాండ్యాకి రెస్ట్ ఇవ్వాలంటే మరి అక్కడ హార్దిక్ పాండ్యా ప్లేస్లో సంజు శాంసన్ బరిలోకి దిగుతాడు. అండ్ బుమ్రా ప్లేస్లో మరి అక్కడ కుల్దీప్ యాదవ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ సిరాజ్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ అక్కడ మనం చూసుకుంటే మరి శివన్ దుబేకి నాలుగు ఓవర్లు దొరకవచ్చు అక్కడ. అండ్ జడేజా కూడా నాలుగు ఓవర్లు వేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఈ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ త్రీలో రిషబ్ పంత్, ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, ఫైవ్లో శివమ్ దూబే, సిక్స్లో హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, సెవెన్లో రవీంద్ర జడేజా, ఎయిట్లో అక్షర్ పటేల్, నైన్లో అర్షదీప్ సింగ్, టెన్లో కుల్దీప్ యాదవ్ అండ్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యాకు రెస్ట్ ఇవ్వాలనుకుంటే మరి ఈ కాంబినేషన్తో కూడా వెళ్ళొచ్చు అక్కడ Team India. ఎందుకంటే మరి ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు ఆస్ట్రేలియాతో బిగ్ మ్యాచ్ అయితే మనకు ఉంది అక్కడ సూపర్ ఎయిట్లో. ఆల్రెడీ అక్కడ మనం సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై అయినాం కాబట్టి మరి ఈ ఇద్దరి ప్లేయర్స్కి అయితే రెస్ట్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే రాబోయే మ్యాచెస్ అక్కడ సూపర్ ఎయిట్లో బిగ్ మ్యాచెస్ కాబట్టి మరి అక్కడ మాత్రం వీరిద్దరు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే అవకాశం ఉంటుంది హార్దిక్ పాండ్యా అండ్ జస్ప్రీత్ బుమ్రా. కాబట్టి వాళ్ళను ఎంత ఫిట్ ఫిట్గా ఉంచితే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఇక సంజు శాంసన్ అండ్ అక్కడ కుల్దీప్ యాదవ్కి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక మహమ్మద్ సిరాజ్ కంటిన్యూ అవుతాడు, అర్షదీప్ సింగ్ కంటిన్యూ అవుతాడు, అక్షర్ పటేల్ అండ్ జడేజా కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఫ్లోరిడాలో మ్యాచ్ జరుగుతుంది కాబట్టి మరి అక్కడ మరి న్యూయార్క్ లెక్క అయితే వికెట్ అయితే ఉండదు, కొంచెం స్పిన్నర్లో కూడా హెల్ప్ అయితే ఉంటుంది కాబట్టి మరి అక్కడ జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ మరి ముగ్గురు కూడా నాలుగు నాలుగు ఓవర్లు వేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ బెటర్ అయితే ఉంటుంది. అక్కడ శివమ్ దుబే కూడా మరి అక్కడ మూడు నాలుగు ఓవర్లు ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఈ మ్యాచ్లో మనం చూడాల్సింది ముఖ్యంగా విరాట్ కోహ్లీ దగ్గర నుంచి అయితే రన్స్. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఒక పెద్ద నాకస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఇక అక్కడ మనం చూసుకుంటే రోహిత్ శర్మ కూడా మరి ఫస్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టిండు, తర్వాత రెండు మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. మరి రోహిత్ శర్మ దగ్గర నుంచి కూడా ఈ మ్యాచ్లో రన్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది ఒక బిగ్ నాక్ అనేది. ఇక రవీంద్ర జడేజా రవీంద్ర జడేజా కట్టు బ్యాటింగ్లో అవకాశం రాలేదు, బౌలింగ్లో కూడా పెద్దగా అయితే అవకాశం అయితే రాలేదు. మరి చూడాలా మరి ఈ మ్యాచ్లో ఖచ్చితంగా మరి ఇతనైతే నాలుగు ఓవర్లు వేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వికెట్స్ అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి. మరి చూడాలి ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది. ఇక ఓవరాల్లో చూసుకుంటే మరి ఈ ముగ్గురు దగ్గర నుంచి అయితే పర్ఫార్మెన్స్ అయితే రావాలి. ఇక శివమ్ దుబే కూడా మరి కొన్ని ఎక్కువ ఓవర్స్ అయితే బెటర్ ఉంటుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.